హాయ్, నమస్తే మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్లోని గ్రామ సచివాలయ ఉద్యోగుల గురించి ఒక వార్త చాలా వైరల్ అవుతుంది. అది ఏమిటి, అసలు ఎందుకలా అన్నది నేను మీకు ఒకసారి చూస్తాను యాజ్ it ఈజ్గా. ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం శుభవార్త వినిపించబోతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల జీతాలను పదివేల రూపాయలకు పెంచుతామని అసెంబ్లీ ఎన్నికల సమయంలో చంద్రబాబు స్వయంగా చెప్పిన సంగతి సో మనందరికీ తెలుసు. జూన్ పన్నెండున సీఎం చంద్రబాబు నాయుడు వాలంటీర్ల గురించి మాట్లాడుతూ వాలంటీర్లని ఎవరినీ తొలగించేది లేదని చెప్పారు. వారికి నెలకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే ఎప్పటి నుంచి ఇస్తారో మాత్రం చెప్పలేదు. జూలై నుంచి ఇస్తారనే భావిస్తున్నారు అందరూ. తాజాగా ఈ విషయాలు సోషల్ మీడియాలో trend అవుతున్నాయి. వాలంటీర్లకు పెట్టబోయే మార్గదర్శకాలు, కొత్త రూల్స్ ఇలా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో ప్రచారం కొనసాగుతుంది. అసలు ఏమిటి ఆ మార్గదర్శకాలు అనేది ఒకసారి చూద్దాం. valunteer ఉద్యోగాలకు అర్హులైన వారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల మూడు మధ్యలో జన్మించి ఉండాలి. ఒకటి, వాలంటీర్లకు ప్రస్తుతం జీతంగా ఐదు వేల రూపాయలు ఇస్తుండగా దాన్ని పదివేలకు పెంచనున్నారు. ఉద్యోగాలకు అర్హత పొందిన వారు గ్రామ పరిధి నుంచి మండల పరిధి వరకు విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. అలాగే ప్రతి గ్రామానికి సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తారు. పెన్షనర్లకు ఇచ్చే పెన్షన్ను బ్యాంకు ఖాతాల్లోనే జమ చేయడంపై పునరాలోచన చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఏపీలో వాలంటీర్లు ఏప్రిల్ మే నెల పింఛన్ సైతం లబ్ధిదారులకు పంపిణీ చేయలేకపోవడం మనం చూసాం. మరోవైపు ఈసీ ఆదేశాలు తోడవడంతో వాలంటీర్లు ఎలాంటి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనలేకపోవటం కూడా చూసాం. ప్రచారం చేయడానికి వీలు కాకపోవడంతో సమస్య మొదలైంది. వైసీపీ తరపున ఎన్నికల ప్రచారం చేసిన వాలంటీర్లను ఈసీ ఆదేశాలతో కలెక్టర్లు, అధికారులు సస్పెండ్ చేశారు. ఇది కూడా మనం చూసాం. వైసీపీ కోసం పనిచేయాలని భావించి చాలామంది వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామాలు చేశారు. రాజీనామా చేసి ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేశారు. జగన్ను మరోసారి గెలిపించాలని ప్రచారం చేయడం తెలిసిందే, అది కూడా మనం చూసాం. అయితే గత ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలు ఒకసారి చూద్దాం. గ్రామ వాలంటీర్ల పోస్టులు భర్తీకి అర్హత కలిగి ఉండాలంటే అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. గిరిజన ప్రాంతాల్లోని అభ్యర్థులు పదవ తరగతి, గ్రామీణ ప్రాంతాల్లోని అభ్యర్థులు ఇంటర్మీడియట్, పట్టణ ప్రాంతాల్లోని అభ్యర్థులు డిగ్రీ వరకు చదివి ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తుదారులు సంబంధిత గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ పరిధిలో నివసిస్తున్న వారై ఉండాలి. వాలంటీర్లకు ఐదు వేల గౌరవ వేతనం. ఇది గత ప్రభుత్వానికి చెప్తున్నాను నేను. వాలంటీర్ల విధులు ఏంటంటే కులం, మతం, రాజకీయాలతో సంబంధం లేకుండా అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా చూడటం, సంక్షేమ పథకాలు పొందడానికి అర్హత ఉండి ఆ పథకం అందనప్పుడు వారికి అవగాహన కల్పించడం, ఎలా అప్లై చేసుకోవాలి ఏమిటి అన్నది.
ప్రభుత్వ పథకాలు సహాయాన్ని ఇంటి వద్దకే వెళ్ళి అందించడం, తమ పరిధిలో ఉండే కుటుంబాల వినతులు సమస్యలు తెలుసుకొని పరిష్కరించడం, లబ్ధిదారుల ఎంపిక, వినతుల పరిష్కారం ఆయా శాఖలకు సహాయకారిగా వ్యవహరించడం, లబ్ధిదారుల వివరాలు, ఇతరత్రా సాయం పొందిన కుటుంబాల వివరాలను రికార్డు రూపంలో భద్రపరచుకోవటం, తమ పరిధిలోని ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు నోట్ తయారు చేసి అధికారులకు ఇవ్వాలి. విద్య, ఆరోగ్యపరంగా తన పరిధిలోని కుటుంబాలకు అవగాహన కల్పించాలి. రోడ్లు, వీధి దీపాలు, మురుగునీటి కాలువల పరిశుభ్రత, మంచినీటి వంటి అంశాలు పరిశీలించాయి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వారి మార్గదర్శకాలు మరి చూడాలి ఎప్పుడు అమలు అవుతాయి. ఇవంతా ఒక అంటే ఈ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వార్త మాత్రమే. అయితే ప్రభుత్వ పరంగా జీవో విడుదల అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎప్పటి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ మళ్ళీ కొనసాగుతుంది? చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తారా? ఇప్పుడు రిజైన్ చేసిన వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకుంటారా? లేదా వైసీపీ తరఫున ప్రచారం చేశారు అని చెప్పి వాళ్ళని తొలగిస్తారా? తెలుగుదేశం పార్టీకి కూటమికి సంబంధించిన వాళ్ళని మాత్రమే అపాయింట్ చేసుకుంటారా అన్నది చూడాలి. ఏది ఏమైనా వాలంటీర్ వ్యవస్థ అన్నది చాలా గొప్ప విషయం, jagan తీసుకొచ్చిన ఒక గొప్ప మార్పు. సరే, సో దీనిని ఇలాగే కంటిన్యూ చేసి ప్రజలకు పరిపాలన అందిస్తారని, మంచి పరిపాలన. సరే, మార్గదర్శకాలు మారచ్చు, క్వాలిఫికేషన్లు మారచ్చు, ఇంకొకటి ఇంకొకటి, ఏది ఏమైనా ప్రజలకు మేలు జరుగుతుందని ఆశిస్తూ, so thank you so much. ఇది నిజంగా జీవో విడుదలయ్యేంత వరకు దీని మీద మనం ఏమి కామెంట్ చేయలేం కాబట్టి వెయిట్ చేద్దాం. Thank you so much.